గుంటూరులోని శ్రీనివాసరావుపేటలో శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఆలయానికి చెందిన స్థలాన్ని మున్సిపల్ అధికారులు పార్కు నిర్మాణం పేరిట ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నారని ఆలయ పాలకవర్గం, భక్తులు ఆరోపించారు. కమిషనర్ ఆదేశాలతో మున్సిపల్ సిబ్బంది అర్ధరాత్రి వచ్చి దేవాలయానికి చెందిన స్థలంలో కంచె వేశారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉండి కౌంటింగ్ జరగనున్న నేపథ్యంలో కమిషనర్ ఇలాంటి చర్యలు తీసుకోవడం సరికాదని భక్తులు మండిపడుతున్నారు.
దశాబ్దాల నాడు గుంటూరు కార్పొరేషన్ సంబంధించి దేవాలయానికి శాంక్షన్ అయిన ప్రాపర్టీ ఇది. ఈ ప్రాపర్టీలో ఎన్నో సంవత్సరాల నుంచి భక్తులు ఎంతో కష్టపడి వెంకటేశ్వర స్వామి దేవాలయం నిర్మాణం చేశారు. ఈ మధ్య మళ్లీ డబ్బులు పోగేసుకుని స్వామివారి గుడి మళ్ళీ పునరుద్ధరణ చేసుకున్నారు. ఈ గుడి కాంపౌండ్ లో ఖాళీగా ఉందని చెప్పి మున్సిపల్ కార్పొరేషన్ కొంత సైట్ వాడుకుంటున్నారు. ఈ మిగిలిన ప్రాపర్టీని కూడా మున్సిపాలిటీ వాళ్ళ కమిషనర్ గారు వాళ్ళే మొత్తం సర్వే చేసి దేవాలయానికి శాంక్షన్ చేసిన ప్రాపర్టీ కిందే ఉందని చెప్పని గతంలో కూడా ఈ మధ్య కాలంలోనే వాళ్ళు డిక్లేర్ చేసిన తర్వాత ఈ స్థలం అంతా గుడి పునరుద్ధరణలో భాగంగా శుభ్రం చేస్తుంటే ఇప్పుడు కమిషనర్ గారు మనుషుల్ని పంపించి ఇక్కడ ఉన్నాయన్ని ఫెన్సింగ్లు వేయటం, ఉన్న వాటిని పగలగొట్టడం, ఇక్కడ ఏదో మళ్ళీ పార్క్ డెవలప్ చేస్తామని చెప్పని కన్స్ట్రక్షన్స్ చేయటం, ఇది కరెక్ట్ కాదు.
ఇక్కడ పార్కు పెడతా ఉన్నారు, ఇది ఇంకా సిగ్గుచేటు. ఇది ఇక్కడ పార్కు పక్కనే రాఘవయ్య పార్కు ఉంది. అది మూడు సంవత్సరాల నుంచి మేము పోరాడి గంజాయి తాగుతున్నారని చెప్పేసి ఎన్నో ఉద్యమాలు చేసి పోరాటాలు చేసి సాధించుకున్నాం. దానికోసం మూడు సంవత్సరాల పాటు మమ్మల్ని ఇబ్బంది పెట్టింది. అలాంటిది ఇప్పుడు పక్కనే ఆనుకొని పార్కు పెడతాం అనేది ఇంకా హాస్యాస్పదం. ఆమె కేవలం ఇక్కడ శ్రీనివాసరావు తోటలో హిందూ దేవాలయం మీద పడతాం ఏందో మరి మాకు అర్థం కావట్లేదు. దయచేసి ఐదో తారీఖు దాకా ఆగండి, కొత్త ప్రభుత్వం వస్తుంది, అప్పుడు కూర్చుందాం, ఆలయ కమిటీ వాళ్ళు మీరు కూర్చుందాం, ఎవరిదైతే అది గవర్నమెంట్ ప్రకారం లేకపోతే కోర్టు ద్వారా తేల్చుకుందాం. అంతేగాని హిందువులు మనోభావాలు తీసే విధంగా ప్రతిరోజు మాకు నిద్ర ఉండట్లేదు. ఐదు రోజుల నుంచి డైలీ ఎవరో ఒకరిని పంపిస్తా ఉంది. అసలు ఆమెకి నగరంలో ఎన్నో అక్రమ కట్టడాలు ఉన్నాయి, అవి కనపడట్లేదా? ఎన్నో ఆక్రమణలు ఉన్నాయి, కనపడట్లేదా? ఇది ఒక్కడే కనపడిందా నీకు కమిషనర్ గారు?
ఐదుగురు ఉంటే మమ్మల్ని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది, మీరు ఉండటానికి లేదని మా మీద దౌర్జన్యం చేసి డెబ్బై ఎనభై మంది మున్సిపల్ ఆఫీసర్లు వాళ్ళ అధికారులందరూ వచ్చి మా మీద దౌర్జన్యం చేసి లోపల సామాన్లు బిగించడం చాలా దౌర్భాగ్యకరమైన విషయం. ఇది పూర్తిగా ఖండిస్తున్నాం.